అన్న మీ పేరు?
నా పేరు కొత్త నవీన్ కుమార్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది మెదక్ జిల్లా నర్సాపూర్ నుంచి వచ్చామండి. మా సమస్య వచ్చేసి కొండపోచమ్మ సాగర్ కెనాల్ 2. అది మాకు ఫస్ట్ ఒక ప్లాన్ ఇచ్చాడండి. అయినాక ఒక 2 నెలలకే మళ్ళీ ప్లాన్ మార్చి వేరే రూట్లో నుంచి మన చెరువులకు నీళ్ళు తెచ్చే ప్లాను, మా భూములు కోల్పోతున్నామండి. మా కోర్టులో స్టే దొరికింది. ఫిర్బీ సీఎం గారు ప్రజా దర్బారు పెట్టారు కదా, దరఖాస్తు ఇస్తేందుకు వచ్చినాం సార్.
మీ సమస్య తీరుద్ది అనుకుంటున్నారా?
మ్యాక్సిమం కాంగ్రెస్ గవర్నమెంట్లో సామాన్యుడికి కొంచెం సమస్యలు తీరుతాయి కాబట్టి అంత దూరం నుంచి పాదయాత్రలో 70 మంది వచ్చామండి.
అంత దూరం నుంచి వచ్చారా మీరు?
అవును సార్.
ఏ టైంకి వచ్చారు?
నిన్న 10ంటికి పాదయాత్ర స్టార్ట్ చేశాము. ఈరోజు రాత్రి ఇక్కడే పడుకొని ఇచ్చేసినాము, దరఖాస్తులు ఇచ్చి బయలుదేరుతున్నాము.
మిగతా వాళ్ళు కూడా మీతో లేరా మరి?
ఉన్నారు సార్, దరఖాస్తులు ఇస్తున్నారు. క్యూ చాలామంది ఉన్నారు కదా, కొంచెం తక్కువ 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 తక్కువలో పంపుతున్నారు. నేను మొదటి దరఖాస్తు నేను ఇచ్చా.
కేసీఆర్కి రేవంత్ రెడ్డికి మధ్య మీరు ఏం గమనించారు?
అంటే వాళ్ళు భూములు లాక్కుంటున్నారు, ఈయన లాగిన భూములను పర్యవేక్షణ చేస్తా, స్కానింగ్ చేస్తా అంటున్నాడు. మరి ఫర్దర్గా చూడాలి ఏం చేస్తాడు.
మీ దరఖాస్తుల సమస్య ఎప్పుడు తీరుద్ది అనుకుంటున్నారు?
మ్యాక్సిమం గవర్నమెంట్ ఇప్పుడే సెట్ అవుతుంది కదా, కాగానే రెడ్డి గారు అన్నీ చూసి చేస్తారని కోరుకుంటున్నాం.
మీకు నమ్మకం అయితే ఉందిగా మీ సమస్య తీరుద్దని త్వరగానే?
100% నమ్మకం ఉందండి, 100% నమ్మకం ఉంది.
పట్ల రామ్ సింగ్.
మీ పేరు? ఏ సమస్య మీద వచ్చారు మీరు ఇక్కడికి ఈరోజు ప్రజావాణికి?
ఇవాళనే వచ్చిన.
ఏ సమస్య మీద వచ్చారు? మీ ప్రాబ్లం ఏంటి?
భూముల సమస్య.
మీ భూమి కబ్జా అయిందా?
భూమి మేమే దున్నుకుంటున్నాం కానీ పట్ట అయితే లేదు.
మీ సమస్య తీరద్దు అనుకుంటున్నారా ఈరోజు?
అది వాళ్ళ పెద్దలు అమ్మిండ్రు, వాళ్ళు చనిపోయినరు, పిల్లలు మాకుంటుంది అని వస్తున్నారు.
సీఎం గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారు కదా, మీ సమస్య త్వరగా తీరద్దు అనుకుంటున్నారా?
దాని సమస్య పరిష్కారం చేసి మా పేరు అమలు చెయ్యాలి అంతే. భూమి కబ్జాలో మేమే ఉన్నాం కానీ.
గత 30 సంవత్సరాల నుంచి మేమే దున్నుకుంటున్నాం సార్ భూము. ఇది సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రావణపట్ల విలేజ్. 30 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం. దాదాపు రెండు ఎకరాల పొలము. అయితే ఈ పొలము మాకు ధరణిలో రైతు బంధు వాళ్ళ పేరు మీద పోతుందని చెప్పి మాదని ఇప్పుడు వాళ్ళు పైరో చేసి మాకు ల్యాండ్ కావద్దని ఉద్దేశం కొద్దీ వాళ్ళు పైరోలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు 30 సంవత్సరాల నుంచి పొలం మా పేరు మీదనే ఉన్నది. పొలం మా పేరు మీదనే కబ్జాకున్నది. మేమే దున్నుకుంటున్నాము. కరెంటు పొలం శాంక్షన్ ఇట్లా కరెంటు శాంక్షన్ కూడా మా డాడీ పేరు మీదనే ఉన్నది కాబట్టి ఈ పొలం మాది మాకు కావాలని మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ద్వారా మాకు న్యాయం జరుగుతుందని ఈరోజు ప్రజావాణిలో ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము త్వరలో మా అనుకున్న మా పొలం మా పేరు మీద అవుతుందని మేము ఈ ప్రజావాణిలో మాకు న్యాయం జరుగుతుందని ఆశించి పొద్దున్నే 5 గంటలకు ప్రాంతంలోనే ఇక్కడ చేరుకొని పెద్ద లైన్లో ఉన్నా కూడా మేము లైన్లో ఉండి మా వినతి పత్రం ఇలా ఎమ్మెల్యే మన ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. మేము త్వరలోనే మా పని మా పరిష్కారం అవుతుందని అనుకుంటా ఉన్నాం సార్.
పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్లో మీ పొలం కబ్జా అయిందా?
అవును సార్. లాస్ట్ ఇప్పుడు 3 సంవత్సరాలు రైతు బంధు రైతు బంధు రాకముందు మా పేరు మీద ఉంటుండే, రైతు బంధు వచ్చిన కాడికి వెళ్ళి మా పేరు మీద లేకుండా పోయింది. అది మా పాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాదాని ఇప్పుడు రైతు బంధు మాకు వస్తుందని చెప్పి వాళ్ళు పైరో చేసి మాది పొలం అని వ్యతిరేకిస్తూ ఉన్నారు సార్.
prajavani గురించి మీరు ఏం చెప్తారు?
prajavani మేము ఏమనుకున్నామంటే కొత్తగా రేవంత్ రెడ్డి ఎలక్ట్ అయ్యింది కాబట్టి ఈ ప్రజా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయనే ఉద్దేశం కొద్దీ ఇక్కడికి ఇంతమంది పెద్ద ఎత్తున జనం వస్తారు కాబట్టి మా సమస్య కూడా పరిష్కారం అవుతుందని మేము ఇంత ఎర్లీగా వచ్చినాం. తప్పకుండా సమస్య పరిష్కారం అయ్యే దిశగా పెద్దలు కూడా కోరుకుంటా ఉన్నారు కాబట్టి అవుతుందనే ఉద్దేశం కొద్దీ మేము వచ్చినాం ఇక్కడికి.
ఇప్పుడు మీరు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు కదా, మీకు ఎమ్మెల్యే ఉంటాడు, మినిస్టర్ ఉంటాడు, జిల్లా కలెక్టర్ ఉంటారు, ఇంతమంది ఉంటారు కదా. సో ఇంత దూరం రావాల్సిన అవసరం ఏముంది మీకు అసలు?
అయితే తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజావాణిలో దగ్గర సిద్దిపేట ప్రజావాణిలో 2-3 సార్లు కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చిన్నకోడూరు ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సాదా బైనామాలో చేస్తామని చెప్పి ఇప్పటికీ 3-4 సార్లు చెప్పినా కూడా అక్కడ వినతి పత్రాలు ఇవ్వడం మట్టుకే అయింది. కానీ వినతి పత్రాలు తీసుకొని దానికి సరైన స్పందన లేదు. అక్కడ ఎంఆర్ఓల దగ్గర విఆర్ఓలు ఉంటే ఆ విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసిర్రు. తర్వాత విఆర్ఓల మా చేతిలో లేదని చెప్పి మేము కలెక్టర్ దగ్గర పోతే కలెక్టర్ గారు కూడా మాకు న్యాయం చేయలేదు. ఇప్పుడు దాదాపు 30 సంవత్సరాల నుంచి మీ సమస్యతో సతమతం అవుతున్నాం సార్. మీ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కన్నా మాకు న్యాయం జరగాలని కోరుకుంటా ఉన్నాం.
సార్ మీ పేరు?
ఉపేందర్, కోదా డిపో.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ సమస్య మీద వచ్చారు ఇక్కడ ప్రజావాణికి?
ఆర్టీసీ వీఆర్ఎస్ తీసుకున్న బలవంతం కేసీఆర్ నన్ను 10 ఏళ్ళ నుంచి వేధించి మమ్మల్ని వీఆర్ఎస్ రాపించుకున్నారు. నా ఇంకా 5 ఏళ్ళ సర్వీస్ ఉన్నది ఆర్టీసీలో. 33 ఏళ్ళలో 5 ఏళ్ళ ముందే దింపించాడు. నాగం చేశారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు సాయం చేస్తారని ఆయన కోసం వచ్చాను.
మీరు ప్రజావాణిలో మీ సమస్య త్వరగా తీరాలని కోరుకుంటున్నారు కదా, అది జరుగుద్ది అంటారా త్వరగానే?
కోరుకుంటాం సార్, అంతే సార్. జరుగుతుందని ఆశిస్తున్నాం. మాకు
ఏం గమనించారు టీఆర్ఎస్ గవర్నమెంట్కి కాంగ్రెస్ గవర్నమెంట్కి మీరు డిఫరెన్స్ బిట్వీన్ టూ government?
తయారంటే 10 ఏళ్ళ నుంచి మాకు ఏం లేదు సార్, ఏం చేయలేదు. 5 ఏళ్ళ ముందే మమ్మల్ని వీఆర్ఎస్ రాపించాను కాబట్టి 1000 మంది ఉన్నాం కాబట్టి మేము ఉద్యోగం మీద బతుకున్నాం కాబట్టి ఉపాధి కోల్పోయినాం కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఏదన్నా మాకు సాయం చేయాలని కోరుతున్నాం. ఆర్టీసీ
మీరు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు కదా, మీకు ఎమ్మెల్యేలు ఉంటారు, మినిస్టర్లు ఉంటారు, జిల్లా కలెక్టర్లు ఉంటారు, ఇంతమంది ఉండగా మీరు ఇంత దూరం రావాల్సిన అవసరం ఏముంది అసలు?
వాళ్ళు మొన్ననే కదా సార్ ఫామ్ చేసింది 19 కాబట్టి ఇక్కడ సీఎం కలిసి ఒకసారి వినతిపత్రం విధానం తర్వాత అట్లా.
Thank you.
అయితే.
పొలం వచ్చింది, 14 గుంటల భూమి. 14 గుంటల భూమి బావి ఉండే. ఆ బావి అందరూ మాకు మా పెద్దల తరపు నుంచి వచ్చింది అది. ఇప్పుడు ఊరోళ్ళంతా కలిసి దాన్ని కూడిపించారు. మాకు మళ్ళీ పట్టాలు వచ్చినాయి, ఒక 80 గజాలు వస్తే మళ్ళీ రూములు కట్టుకున్నాక మళ్ళీ పెద్దవాళ్ళు చెప్పారు కట్టుకోమని చెప్పారు, మళ్ళీ గోల కొట్టించారు సార్. ఇక మా పరిశ్రమ తీరాలి సార్.
మేము జీడిమిట్ల షాపూర్ నగర్ నుంచి వచ్చాం సార్. మేము డబుల్ బెడ్రూమ్ గురించి దాదాపు 10 సంవత్సరాలు అయిపోయింది సార్. 8 సంవత్సరాలు అయింది పెట్టి, కానీ ఇంతవరకు రాలేదు. మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ ఆఫీసు 10 సార్లు తిరిగింది సార్. ఒక్కరోజు కూడా వాళ్ళు ఏం సమాధానం చెప్పలేదు. ఇస్తాము, లాటరీ వేస్తారు అని చెప్పారు. ఏమి మాకేం సాయం చేయలేదు సార్. మేము 30 ఏళ్ళ నుంచి హైదరాబాద్లో ఉన్నాం సార్. మాకు కనీసం పూరి గుడిసె కూడా లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాము.
మాకు ఇల్లు రూమ్ కిరాయి కట్టలేక ఇబ్బంది పడుతున్నాం సార్. చాలా కష్టాల్లో ఉన్నాం సార్. మా ఫ్యామిలీ జరపాలంటే కూడా మాకు చాలా కష్టమైంది సార్. చాలా ఇబ్బందులు ఉన్నాము. మరి మాకు ఏదైనా రేవంత్ రెడ్డి సారు సాయం చేస్తారని వచ్చాము సార్. అక్కడ కలెక్టర్ ఆఫీస్ ఎవరు పలకటం లేదు, చేయటం లేదు. అందుకనే ఇక్కడికి వచ్చాము, అర్జీ ఇచ్చినాం సార్. గత 2016 నుంచి మేము అప్లై చేసినాం సార్, 16లో. ఇంతవరకు మాకేం లేదు సార్. చాలా ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి ఏదో సీఎం సార్ చేస్తారని, రేవంత్ రెడ్డి చేస్తారని అందుకు వచ్చాము సార్.
నా పేరు కట్టా భాస్కర్, మాది కరీంనగర్ జిల్లా హుజురాబాద్. 2011లో మా బాబు తెలంగాణ గురించి ఈటల రాజేందర్ మీటింగ్ పోయి ట్రైన్ కింద పడి చనిపోయాడు. అప్పుడు చనిపోయినప్పుడు ఈటల రాజేందర్, తర్వాత లక్ష్మీకాంతారావు గారు వీళ్ళందరూ వచ్చిండ్రు. మాకు పని చేస్తాం, మాకు న్యాయం చేస్తామని చెప్పిండ్రు. ఎవ్వరు ఏం చేయలేదు. తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి. ఇప్పటివరకు 11-12 సంవత్సరాల నుంచి తిరుగుతానా, నాకు ఇంతవరకు ఏం పని కాలే. ఈ తెలంగాణ ప్రభుత్వంలో గాంధీ, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అయితే అనే ఆశతోనే నేను ఇవాళ మన దరఖాస్తు ఇచ్చిపోయడానికి వచ్చినండి.
మీరు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు కదా, మీకు మినిస్టర్లు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, జిల్లా కలెక్టర్స్ ఉంటారు.
ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే కాదు, అది వేస్ట్ అంటే వేస్ట్. ఎమ్మెల్యే ఈటల రాజేందర్ మాకు బాబు చనిపోయినప్పుడు వచ్చిండు, ఒక 20 ఫైళ్ళు ఇచ్చిన చేస్తా అంటాడు, తీసి పక్క పడేస్తాడు. అది ఎప్పుడు నాకు పని చేయలే. ఈటల రాజేందర్ కాదు, ప్రతి ఎవ్వరు చేయలే నాకు. 10 సంవత్సరాలు బాగా తిరిగిన, కనీసం ఈ ప్రభుత్వం అన్నా మన ఈ రేవంత్ రెడ్డి గారు అన్నా నాకు కొద్దిగా చేస్తారు, పని చేస్తారని ఆశతోనే ఇంత దూరం వచ్చిందండి. బాబు ఇంకొక బాబు ఉన్నాడండి, ఆ బాబుకి ఏదైనా జీవనోపాధి, ఏదైనా ఉద్యోగం అయినా చూపించాలని కోరుకుంటాను.
నా పేరు దొడ్ల రాంబాబు, మాది వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం. మా ఇంటి స్థలాన్ని గ్రామ కార్యదర్శి, పాద కార్యదర్శి అనే వ్యక్తి 2017లో మా కాడ పనిచేసి పోయి ప్రస్తుతం ముద్దునూరు సేమ్ దుగ్గొండి మండలంలో పనిచేస్తూ ఉన్నారు. ఆయన నా స్థలాన్ని వేరే వ్యక్తికి బ్లూ ప్రింట్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ హద్దులలో నన్ను లేకుండా చేసి బ్లూ ప్రింట్తో అతను రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. దీనికి గ్రామంలో పనిచేసే సర్పంచ్, మాజీ సర్పంచ్, జెడ్పీ వైస్ చైర్మన్ ఆకుల సీన్ అన్న వీళ్ళందరూ కలిసి నేను ఏ అధికారి దగ్గర పోయినా కూడా అధికారులను పనిచేయనీయకుండా చేసి నా ఇంటిని కబ్జా చేద్దామని చూస్తున్నారు. ఆ ఇంటిలో నేను ఉంటున్నా, కరెంటు బిల్లు కడుతున్నా, మోక మీద నేనే ఉన్నా, అయినా కూడా నాకు అన్యాయం చేయాలని రాజకీయ బలంతో వీళ్ళు నన్ను ఇబ్బందులు పెట్టి పోలీస్ స్టేషన్లో చుట్టూ తిప్పి అనవసరంగా నా మీద కేసులు పెట్టించి నన్ను చాలా ఇబ్బందులు పెడుతున్నారు. నేను కలెక్టర్ గారి దగ్గర పోయినా కూడా వాళ్ళు డిపిఓకి రాసి డిపిఓ నుంచి ఎంపీడీఓకి వచ్చినా కూడా ఈ లోకల్ లీడర్లు వీళ్ళు లోకల్ అధికారులతో పనిచేయనీయకుండా నన్ను చాలా ఇబ్బందులు పెట్టి నువ్వు ఇంతమంది ఇన్ని దిక్కులో తిరుగుతావని చెప్పేసి ఆ ఎస్ఐని, స్థానికంగా ఉన్న ఎస్ఐ నవీన్ అని చెప్పేసి ఆయన పట్టుకొని నన్ను స్టేషన్లో తీసుకుపోయి చాలా ఇబ్బందులు పెట్టినారు సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలనలో ఇకనన్నా నాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను దుగ్గొండి మండలం మారుమూల గ్రామం నుంచి మర్రిపల్లి నుంచి ఇక్కడికి వచ్చి నా బాధ చెప్పుకున్నా సార్. దీనివలన నాకు న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నా సార్.